Hi friends, winter start అయిపోయింది. చాలామందికి ఈ పెదాలు పగులు అని చెప్పి, చెంపలు పగులని చెప్పి, చేతుల మీద తెల్లగా పూసిపోవడం, ఇట్లా గోరుతో ఇట్టంటే తెల్లటి గీతలు రావడం, ఈ విధంగా అంతా అవుతూ ఉంటాయి. దీనికి మనం పెట్రోలియం జెల్ వాడుతూ ఉంటాం. అదంతా మనకు బాగుంటుంది, కానీ అది ఫుడ్లో గిడ్లో పోతే పాయిజన్ లాగా స్టార్ట్ అవుతుంది మనకు. కొద్ది కొద్దిగా చేరి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. దీనికంతా మనం బ్రేక్ చేస్తాం. మన ఇంట్లో ఉండే వాటితోని మనం దీనికి మంచి చిట్కా ఒకటి చేసుకుందాం. కొబ్బరి నూనె బాయిల్ చేయండి, బాగా కాగబెట్టండి. కాగినాక ఆరినాక ఒక బాటిల్ వేసి పెట్టుకోండి. తనీగా ఒక 100 గ్రామ్ వేసి పెట్టుకోండి. నైట్ నిద్రపోయేటప్పుడు అప్లై చేసేయండి. చేతులకని చెప్పి, ముఖానికి అని చెప్పి, పెదాలకని చెప్పి. కొబ్బరి నూనె నోట్లోకి పోతే కూడా ఏం కాదు. పెదాలకని చెప్పి, దానికని చెప్పి అప్లై చేసేయండి. బాగా అప్లై చేసేయండి. తెల్లారితే స్నానాలు చేస్తారు. డ్యూటీకి పోయే డ్యూటీకి, స్కూల్కి పోయే స్కూల్కి, ఇంట్లో వంట చేసుకునే వాళ్ళు ఆడవాళ్ళు కానీ ఎవరు కూడా కానీ మార్నింగ్ లేసి ఎవరికైనా స్నానాలు చేసేది. దానికంతా క్లియర్ అయిపోతూ ఉంటుంది, బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కొబ్బరి నూనె అప్లై చేస్తే కూడా కలర్ వస్తుంది, స్కిన్కి కూడా మంచి డెవలప్మెంట్ ఉంటుంది.